మీ ఫ్యామిలీలో ఎవరైనా అకస్మాత్తుగా అనుకోకుండా యాక్సిడెంటల్గా కానీ, పాము కాటుకు కానీ, పిడుగుపడి కానీ చనిపోయారా, వాళ్ళకి 6 లక్షల రూపాయలు వస్తాయి. అదేవిధంగా వాళ్ళు నార్మల్గా చనిపోయారా, వాళ్ళకి కూడా 1,30,000 రూపాయలు కూడా రావడం అయితే జరుగుతుంది. అసలు ఇవి ఏ విధంగా వస్తాయి, ఈ స్కీమ్ పేరేంటి, దీనికి ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, అప్లికేషన్ చేసుకుంటే ఇంకా ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా, ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ స్కీమ్ పేరు లేబర్ కార్డు. ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో లేబర్ కార్డు లేని ప్రతి ఒక్కరు కూడా, కూలి పని చేసే ప్రతి ఒక్కరు కూడా ఈ లేబర్ కార్డు కోసం అప్లికేషన్ అయితే చేసుకోండి. మీరు లేబర్ కార్డుకి అప్లికేషన్ కనుక చేసుకున్నట్లయితే, ఎవరైతే ఈ అప్లికేషన్ చేసుకొని అనుకోకుండా ప్రమాదవశాత్తు కనుక వాళ్ళు చనిపోయినట్లయితే వాళ్ళకి నామినీ ఉంటారు కదా, వాళ్ళ భార్య కానీ లేదంటే ఎవరైనా వాళ్ళ పిల్లలు కానీ ఉంటే వాళ్ళకి 6 లక్షల రూపాయలు ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ స్కీమ్లో ఇంకో బెనిఫిట్ కూడా ఉంది. అదే ఏంటి అని అంటే, కూతురు పెళ్ళి అయినా కానీ వివాహ బహుమతి కింద 30,000 రూపాయలు కూడా ప్రభుత్వం అయితే ఇస్తుంది. కూతురు డెలివరీ అయితే కూడా 30,000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నార్మల్గా చనిపోతే కూడా 1,30,000 రూపాయలు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా మంచి స్కీము. కూలి పని చేసే ప్రభుత్వ ఉద్యోగం లేకుండా నెలకి 15,000 రూపాయల కన్నా తక్కువ ఆదాయం వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్ కోసం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తెలియని సమాచారాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఫుల్ వీడియో మన ఛానల్లో చేయడం అయితే జరిగింది. ఆ వీడియోని ఇప్పటికీ 10 లక్షలు 11 లక్షల మంది కూడా చూడడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని అయితే చూడండి. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.